నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట పక్కన ఎల్లపల్లి గ్రామం అండి. ప్రస్తుతానికైతే ఈరోజు అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. మారుతి సుజుకి Swift Dzire అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఆ ఢిల్లీలో ఢిల్లీ కార్ అండి, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ నుంచే కొనుగోలు అయితే చేయాల్సి వస్తుందండి. మీరు వస్తా అంటే రావచ్చు, లేకపోతే వీడియోలో ప్రతిదీ పార్ట్ టు పార్ట్ చూపిస్తా. చూసిన తర్వాత మీరు ఆ వెహికల్ రేటు మాట్లాడుకొని పేమెంట్ చేసినా పంపిస్తాం. ఏదైతే మేము రేట్ చెప్తున్నామో అది కేవలం ఓనర్కి ఇవ్వాల్సిన ధరే అండి. మా కమిషన్ వేరే ఉంటుంది, కంటైనర్ ఛార్జెస్ వేరే ఉంటాయి. ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది. ఇక కార్ డీటెయిల్స్లోకి వచ్చేద్దామండి. Maruti Suzuki Swift Dzire అండి, VDI optional అండి. Maruti Suzuki Swift Dzire VDI optional అండి. VDIకి VDI optional తేడా ఏందయ్యా అంటే ఎయిర్ బ్యాగులు చిన్న చిన్న తేడాలు ఉంటాయండి. ఎయిర్ బ్యాగులు కొన్ని కొన్ని రకాల తేడాలు ఉంటాయి. VDI market ఎక్కువ అంటే VDI ఆప్షనల్కి ఇంకా ఎక్కువ మార్కెట్. VDI ఆప్షన్కి చాలా మార్కెట్ ఎక్కువ ఉంటుంది, డిమాండ్ ఎక్కువ ఉంటుంది. ఆ 2016 మోడల్ అండి, ఫస్ట్ ఓనర్ కార్ అండి. 97,000 కిలోమీటర్ తిరిగిందండి. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది. కావాలంటే మీకు వాట్సాప్ కూడా పెడతా. 2016 మోడలు, 97,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. రెండు కీస్ ఉన్నాయండి. చాబీ స్టార్ట్, రిమోట్ కీస్, రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి. నవంబర్ కారు, 2016 నవంబర్ కారు, ఇన్సూరెన్స్ కూడా నవంబర్ వరకు ఉంది. ఒకసారి వెహికల్ చూసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ ఉంటే కాల్ చేయండి. ఒకసారి వెహికల్ చూద్దాం. ఓకే అండి, వైట్ కలర్ కార్ అండి. Maruti Suzuki Swift Dzire VDI optional. VDIకి VDI ఆప్షనల్కి చాలా తేడా. అంటే ఎయిర్ బ్యాగులు ఉంటాయి ఇందులో, 12 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. వైట్ కలర్ కార్ అండి. ఫ్రంట్ వ్యూ చూడొచ్చు, పర్ఫెక్ట్ ఉంది. హెడ్ ల్యాంప్స్ వచ్చేసి 100కి 80% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయండి. కొంచెం లుక్ కూడా తేడా ఉంటుంది హెడ్ ల్యాంప్స్ గిట. లెఫ్ట్ సైడ్ వ్యూ చూడు, లెఫ్ట్ సైడ్ వ్యూ పర్ఫెక్ట్ ఉందండి. వైట్ కలర్ కారు, చిన్న చిన్న టచ్అప్లు అంటే కామన్ అండి. బంపర్ టచ్అప్లు చిన్న చిన్నవి, అది ఏ కార్ అయినా కామన్. వైట్ కలర్ మంచి డిమాండ్ ఉన్న కార్ ఇది. చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. గ్లాసులు కూడా బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. అన్ని గ్లాసులు బీజీ సిరీస్తోనే ఉన్నాయి. బీజీ సిరీస్తోనే ఉంటాయి అన్ని. డోర్లు కూడా అన్ని ఒరిజినల్, అన్ని షోరూమ్స్ వచ్చినాయి. పిల్లర్స్ కూడా పర్ఫెక్ట్ ఉంటాయి. ఇంటీరియర్ చూడొచ్చు, బీజ్ కలర్తోనే, డ్యూయల్ టోన్ కలర్తోనే చాలా బాగుంది. డ్యూయల్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, వీడియోలో రావు. డ్యూయల్ ఎయిర్ బ్యాగ్స్ రావు, ఇందులో ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. అది తేడా. ఎయిర్ బ్యాగ్ అన్నా మీకు ₹1,00,000, రెండు ఎయిర్ బ్యాగ్లు అన్నా అట్లుంటుంది. ఆటో ఫోల్డబుల్ అట్లా చిన్న చిన్న ఉంటాయండి. ఒకసారి మళ్ళీ ఒకసారి చూద్దాం. Left side second door complete original, company లేబుల్స్తో ఉంది. బాడీ లైనింగ్ కూడా చూడొచ్చు, పర్ఫెక్ట్ ఉంది. సీట్ కవర్లు వచ్చేసి దాదాపు 100కు 100% ఉన్నాయండి. రీసెంట్గానే వేసుకోవడం జరిగినట్టుంది. టైర్లు కూడా మీకు ఒక 80 to 90% టైర్లు ఉన్నాయి. ఇదైతే ఒక 60% అట్లా ఉందండి ఫ్రంట్.
టైల్ ల్యాంప్ ఒకటి కొంచెం క్రాక్ ఉంది. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ చూడొచ్చు. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. నీట్ అండ్ నీట్ అండ్ క్లీన్గా ఉంది. మొత్తం షోరూమ్ మెయింటైన్ చేసిన వెహికల్. ప్రతిదీ షోరూమ్ హిస్టరీలో చూసుకుంటే ప్రతిదీ అర్థమైంది మీకు ఎప్పుడు సర్వీస్ అయింది అనేది. 97,000 షోరూమ్ ట్రాక్. మీకు షోరూమ్ ట్రాక్ కావాలన్నా అవైలబుల్ ఉంది. ఈ ఎవరైతే ఓనర్ ఉండో ఆయన దగ్గర అవైలబుల్ ఉంది. కావాలంటే నాకు పెడతాడు, నేను మీకు వాట్సాప్ పెడతా, మీరు చూసుకోవచ్చు. రియర్ వ్యూ చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. Maruti Suzuki Swift Dzire VDI option అండి. ఆప్షన్ అనేది లోగో అనేది ఏమి ఉండదు, VDI అనేది ఉంటుంది. దీనికి కూడా క్వార్టర్ ప్యానల్ పంచర్ చూసుకోవచ్చు, పర్ఫెక్ట్ ఉంది. డిక్కీ కూడా పర్ఫెక్ట్ ఉందండి. డిక్కీ జాయింట్స్ కూడా perfect. Left side quarter panel punches కూడా పర్ఫెక్ట్. బూట్ స్పేస్ అయితే మనం వేరే మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. స్టెప్ని కూడా ఇది షోరూమ్ నుంచి వచ్చింది అండి. ఇది ఇంకో 2038, 38వ వారం 16వ సంవత్సరం, 38వ వారం 16, 2016 సంవత్సరం షోరూమ్ టైర్ అండి ఇది. ఒకసారి ఏం వాడిరు, ఇది ఒక్కసారి ఏం వాడిరు. డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ కానీ ఏది లేదు, చాలా నీట్గా ఉంది చూడొచ్చు. బోట్ల మీద మార్కింగ్స్ కూడా, షోరూమ్ మార్కింగ్స్ కూడా పోలేదు, పర్ఫెక్ట్ ఉంది వెహికల్. ఇది ఈ సౌండ్ వస్తుంది అండి ప్లేట్, ఈ సౌండ్ వస్తుంది, ఈ ప్లేట్ సౌండ్ వస్తుంది. రైట్ సైడ్ వ్యూ చూడొచ్చు, right and rear view perfect ఉందండి. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు, నీట్ అండ్ క్లీన్ గా ఉంది. ఈ టైర్ కూడా మీకు 80 to 90% tyre condition ఉంది. గ్లాసులు అన్ని ఒరిజినల్ అండి, బీజీ సిరీస్లో ఉన్నాయి. రైట్ సైడ్ డోర్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. బాడీ లైన్ కూడా పర్ఫెక్ట్ ఉంది చూడొచ్చు, బాడీ లైన్ కూడా పర్ఫెక్ట్ ఉంది. డ్రైవర్ సైడ్ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment, foldable. ఇంటీరియర్లోకి వచ్చేద్దాం ఒకసారి. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అయింది. 97,010 కిలోమీటర్లు షోరూమ్ ట్రాక్ అండి బండి. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఇంకో ఈ ఫోల్డబుల్ ఉంటుంది వీడియో ఆప్షన్కి, వీడియోకి ఉండదు. మిర్రర్ అడ్జస్ట్మెంట్ కూడా ఉంది, అద్దం తిరుగుతుంది చూడొచ్చు. ఇది కూడా మిర్రర్ తిరుగుతుంది చూడొచ్చు. ఇది VDI optional, foldable, auto foldable.
ఇది ఇక్కడ ఎయిర్ బ్యాగులు, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. వీడియోలో ఎయిర్ బ్యాగులు రావు, ఇందులో ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. వీడియో ఆప్షన్లో అది తేడా. సన్ప్యాడ్ కవర్స్ కూడా పోలేదు. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది చూడొచ్చు. ఇంటీరియర్ చాలా లగ్జరీగా ఉందండి ఇది. సీట్ కవర్లు కూడా బాగున్నాయి, 100కు 100% ఉన్నాయి. గేర్లు కూడా చాలా స్మూత్గా ఉంది చూడొచ్చు. ఓకేనే పడుతున్నాయి, చాలా స్మూత్గా ఉంది. AC chilled AC already రన్నింగ్లో ఉంది. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. ఇది వర్కింగ్ కండిషన్లో ఉంది. ఇది సెట్ చేసుకోవాలి. ఇది ప్రజెంట్ అయితే ఎఫ్ఎంలో ఉంది, సెట్ చేసుకోవాలి. AC chilled AC. ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తా. ఇంజన్ చూపించి ధర అని చెప్తా మీకు. ఈ టైర్ కూడా ఒక 70% అట్లుందండి టైరు. 70 కాదు, 70కి ఎక్కువనే ఉన్నది. ఇంజన్ చూడొచ్చు, చాలా సైలెంట్ ఉందండి, చాలా సైలెంట్ ఉంది ఇంజన్. ఇంజన్ నాయిస్ వినొచ్చు, చాలా స్మూత్గా ఉంది, చాలా స్మూత్గా ఉందండి ఇంజన్ నాయిస్. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ ఉంది. 2024 జనవరిలో వేసింది ఇది. సంవత్సరం అవుతుంది బ్యాటరీ వేసి, ఇంకో సంవత్సరం వస్తుంది ఇది. యాప్రాన్స్ కూడా కంప్లీట్ కంపెనీ పేస్టింగ్తో ఉన్నాయి. బానట్ పట్టి కూడా కంపెనీ లేబుల్స్తో ఉంది యాసిస్గా. రైట్ సైడ్ యాప్రాన్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ABS antilock braking system ఉంది. ఇంజన్ వాషింగ్ ఇది చేయలేదు, యాజ్ is company లేబుల్స్తో ఉంది చూడొచ్చు మీరు. హెడ్ మీద లేబుల్స్, ఎక్కడ ఆయిల్ లీకేజ్ కానీ ఆయిల్ చెమ్మ కానీ ఏది లేదు. బానట్ కూడా పర్ఫెక్ట్ ఉందండి చూడొచ్చు, కంపెనీ బానటే, బానట్ పర్లేదు, నేను వేసుకుంటాను, ప్రాబ్లం. ఓకే అండి, వెహికల్ చూశారుగా, maruti Suzuki Swift Dzire అండి, VDI optional అండి. 2016 మోడలు, ఎండింగ్ నవంబర్ బండి అండి. 97,000 తిరిగింది, జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. బోనట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్మెంట్ అయితే జరగలేదండి. 2 air bags car అండి, with ABS anti lock braking system ఉంటుంది. Power steering, power window, central locking, music system, electrical adjustable and foldable కూడా ఉంటుంది. మీకు చూపించిన ఆల్రెడీ. అన్ని ఫీచర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ఒక దాదాపు టాప్ అండ్ జెడ్డీ ఎట్లనో ఆల్మోస్ట్ ఇది కూడా జెడ్డీ లాంటిదే అండి. ఒక జెడ్డీకి ఏంటంటే అలవీల్స్ వస్తాయి, దీనికి అలవీల్స్ రావు, అంతే తేడా ఉంటుంది. మిగతా మొత్తం సేమ్ ఫీచర్స్ మొత్తం సేమ్ ఉంటాయి. 2016 మోడల్ అండి, వీడియో ఆప్షన్ అండి. నవంబర్ బండి, రెండు తాళాలు ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా నవంబరు ఈ 2025 అయితే ఏదైతే ఉందో నవంబర్ వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి 4,60,000 కడుతున్నారండి. 4,60,000, 4,60,000 కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ ఉంటే కాల్ చేయండి. Thank you.